అండి అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree mandir, Guntur అండి. చాలామంది space silk sarees space silk sarees అన్న అని చెప్పి అని అడుగుతున్నారు. ప్లెయిన్ వెరైటీలో ప్లెయిన్ వెరైటీలో కూడా ఒక శారీ సెలక్షన్ అని చెప్పి కొంచెం బిజీ షెడ్యూల్ ఉన్నా మీకోసం ముందర వీడియో ఒకటి చేస్తున్నాను. మీకోసం ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే విత్ బ్లౌజ్లో space silk full sarees collection చేస్తున్నాను. మ్యాక్సిమం ఆరు మీటర్ల పైనే వచ్చేటే ప్రోగ్రామ్ అండి ఇది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఇప్పుడు కలర్ చార్ట్ ఒకసారి చూడండి ఒకసారి.
ఓకే, ఫుల్ ఆఫ్ కలర్స్ అండి, మీకు కావాల్సింది తీసుకోవచ్చు.
అసలు ఫుల్ పేస్టల్ కలర్స్ మీకోసం అన్ని ఇప్పుడు టోకెన్లు కూడా వేయించేసి చేపిస్తున్నాను. వన్ బై వన్ కలెక్షన్ కూడా చూసేసేద్దాం. ఒక్కొక్క కలర్ ఒక్కొక్కటి. మీకు ఇప్పుడు ఈ కలర్ ఉంది, ఈ కలర్ కావాలన్న వాళ్ళు ఒక టోకెన్ నెంబర్ అనేది అలర్ట్ చేస్తున్నాము.
ఓకే,
కలర్ చూడండి ఎంత బాగుందో చూసారా, ఫ్యాబ్రిక్ వైజ్గా కానీ ఏదైనా ఐటమ్ వైజ్గా కానీ ఇది చూడండి.
మంచి డార్క్.
ఇలాగా కలెక్షన్ అనేది చాలా బాగుంటాయి. వీడియో మొత్తం చూడండి. ఇలాంటి ఐటమ్ కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. ఐటమ్స్ అనేది సూపర్ కలెక్షన్, రేట్ కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తాను. ఓకేనా, లేట్ చేయకుండా ఐటమ్స్ అంటే కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. కలర్ వైజ్ ఇలా టోకెన్ ఇలా చూసుకోండి.
Okay,
ఇదిగోండి token nine Five three ఇలా ఉంటాయి.
five. Okay
ఇప్పుడు token number nine green colour అండి.
okay.
మొత్తం సిక్స్ మీటర్స్ కలెక్షన్ ఇలా వస్తాయి మీకు. ఇదిగోండి
So pure space silk collection అండి, సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
చాలా బాగుంటుందండి కలెక్షన్. మీకు ఈ కలెక్షన్ కలర్స్ అనేవి కూడా ఒకసారి చూసుకోండి. One by one blue colour shade five.
Okay, five. మీరు టోకెన్ నెంబర్ అనేది క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేసేసేయండి.
అండ్ ఇంకోటి ఏంటంటే బార్డర్కి ఇది కట్ అయినట్టు కాదండి, ఇది ఏంటంటే వాటర్ జెడ్ అంటారు.
ఓకే,
ఫ్యాబ్రిక్స్లో ఇలా వస్తుంది కదా, అలా ఉంటుంది.
ఓకే,
మనం ఫ్యాబ్రిక్స్లో ఐటమ్స్ కట్ చేయించి తెప్పించినాయి కొన్ని ఐటమ్స్. మీకు ఈ కలెక్షన్ కూడా కలర్స్ ఫోన్లో ఒక్కొక్క ఫోన్లో ఒక్కొక్క కలర్ వైజ్గా కొంచెం కనబడతాయని చెప్పి మీకు ఇలా చూపిస్తున్నాను.
ఓకే. సో నెంబర్ త్రీ వచ్చేటప్పటికి ఇది.
అండ్ ఇదిగోండి నెంబర్ త్రీ అండి, సిక్స్ మీటర్స్ కటింగ్ అనేది వస్తుంది. మీకు colours అనేది చూపిస్తాను.
Okay,
ఇది స్పేస్ సిల్క్లోనే కొత్తగా వచ్చిందండి. కొంచెం ఫినిషింగ్ అనేది స్టిఫ్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మటుకు స్మూత్ స్పేస్ సిల్క్ లాగే ఉంటుంది.
so number two.
Number two అండి, ఉల్లిపట్టు కలరు.
ఓకే
ఇదిగోండి ఇది వచ్చేసరికి గ్రే టేస్ట్ అండి.
ఓకే.
మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. కేవలం రేట్ కూడా చెప్పలేదు, కేవలం అనేది six fifty seven hundred market ఉంది. నేను ఇచ్చే కలెక్షన్ అనేది హోల్సేల్ బెస్ట్ ప్రైస్ ఇచ్చేస్తున్నాను. త్రీ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కే ఇచ్చేస్తున్నాను. కలెక్షన్ అనేది super and super collection.
Only three ninety nine rupees. Okay, full sari.
Full sari six meters అనేది అందాజ్ కటింగ్ తగ్గదు. ఇదిగోండి ఇలా కలర్స్ చూసుకోండి, సెవెన్ అండి.
ఓకే,
అండ్ ఇది వచ్చేసరికి బ్లాక్ ఎయిట్ కలర్ అండి.
eight. ఓకే,
అండ్ అందరికీ ఒకటే కలర్ ఉన్న ఒక కలర్ కాకపోతే ఇంకో కలర్ని మెన్షన్ చేసుకోండి. ఇది వచ్చేసి స్పెషల్ కలర్ Four అండి.
four.
షేడ్స్ అనేది మీకు చూసుకొని టోకెన్ నెంబర్ మెన్షన్ చేయండి.
ఓకే,
అండ్ ఇది వచ్చేసరికి హెల్దీకైనా వాడుకోవచ్చు, బాగుంటుంది. లెవెన్ అండి, ఓకేనా.
eleven. సో ఏది కావాలో అది అయితే ఫాస్ట్గా అయితే బుకింగ్స్ అయితే చేసుకోండి.
అండ్ ఇది వచ్చేసరికి టెన్.
టెన్, మంచి గులాం పింక్.
చూసారా, డార్క్ పింక్ కొత్తగా వచ్చింది కలర్ కదా, బాగుంది.
ఓకే,
అండ్ ఇది వచ్చేసరికి సిక్స్ అండి.
ఓకే.
మీకు చాలామంది స్పేస్ సిల్క్ వాంటింగ్ వాంటింగ్ అంటున్నారని మీకోసం నా దగ్గర ఉన్నాయి. కాకపోతే హోల్సేల్గా అందరికీ వెళ్ళిపోతూ ఉండే, కానీ ఏంటంటే వీడియోలో పెట్టడం కోసం ఇప్పుడు నేను చూపిస్తున్నా. ట్వంటీ ఫైవ్ అండి.
ఓకే.
చూసారా ఎంత షేడీగా ఉందో, బాగుంది చూసారా,
లైట్ వెయిట్, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
చాలా బాగుంటాయండి. కలర్స్ కూడా చాలా కొత్త కలర్స్ తెచ్చాను.
మంచి రెడ్ కలర్.
రెడ్ కలర్ అండి, twenty four.
Twenty four.
Wholesale rate అయితే ఇంకొంచెం తేడా ఉంటుంది చూడండి.
Okay.
ఇదిగోండి ట్వంటీ త్రీ అండి, డార్క్ వైన్ కలరు. ఇదిగోండి twenty two అండి.
So twenty two number.
క్వాలిటీ కూడా చాలా కొత్త కలర్స్ వచ్చినాయి, క్వాలిటీ కూడా బాగుంది ఈసారి కొత్తగా. ట్వంటీ వన్ అండి ఇది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసరికి టూ షేడ్స్ చూసారా, ట్వంటీ నైన్టీన్ రెండు షేడ్లు ఉన్నాయి, కానీ మీకు దగ్గరగా ఉంటుంది.
So different shade.
కానీ విడిగా చూసేటప్పుడు అర్థం అవుతాయి. కలర్స్ చూసారుగా ఎలా ఉన్నాయో, బాగున్నాయి కొత్త కలర్స్.
Okay.
అండ్ నెక్స్ట్ దీంట్లో ఇంకా కలర్స్ డార్క్ గ్రీన్ కలర్ అండి, sixteen Sixteen.
Dark green sixteen. Okay. మీరు కస్టమైజేషన్ అయినా చేయించుకోవచ్చు, ఫుల్ ఫ్రాక్స్ లెక్క చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే.
అసలు ఇప్పుడు యూట్యూబ్లో చూడండి స్పేస్ సిల్క్ కలెక్షన్ కస్టమైజేషన్ అయితే అసలు సూపర్ అంటే సూపర్ చేస్తున్నారండి ప్రతి ఒక్కళ్ళు.
ఓకే.
ఇది వచ్చేసరికి ఫోర్టీన్, ఇందాక కొంచెం లైట్ కలరు, ఇది కొంచెం డార్క్ వచ్చింది. లైట్ కలర్ చూడండి టెన్ ఫార్టీన్, బట్ ఏంటంటే టెన్ ఎక్కువ వస్తాయి, ఫోర్టీన్ ఒకటి రెండు ఉన్నాయి చెప్తున్నాను.
అవును, కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది అనమాట.
కానీ టెన్ కూడా అసలు చూడండి ఎంత బాగుంది ఫినిషింగ్, ఎంత బాగుంది.
మీకు డార్క్ కలర్స్ కావాలంటే డార్క్, లైట్ పేస్టల్ షేడ్స్ కావాలంటే పేస్టల్ షేడ్స్ కూడా అవైలబుల్ అవైలబుల్గా ఉన్నాయి.
పేస్టల్ షేడ్ కూడా ఉన్నాయి. ట్వంటీ ఎయిట్ అండి, పింక్ షేడ్ వస్తుంది.
ట్వంటీ ఎయిట్ ఇది వచ్చేటప్పటికి మీకు token number.
Token number twenty eight collection. ఇది చూడండి special colour, ఇదంతా స్పెషల్ కలర్స్ ఇప్పుడు మీకు.
So seventeen number. డిఫరెంట్ కలర్స్ అవన్నీ కూడా. సో రేర్గా దొరుకుతాయి అవి.
ఇదిగోండి, ఇది మీకు కింద కలర్ ఇది ఇలా పెట్టి చూపిస్తే ఈ కలర్ తెలుస్తుంది, కాకపోతే వైట్ లాగా అనిపిస్తుంది. ఇది చూడండి
Baby pink, light baby pink shade వస్తుంది.
చాలా బాగుంటుంది, క్లాసిక్ కలెక్షన్ ఇది.
ఓకే.
ఎయిటీన్ అండి. ఇది మెరూన్ అండి, మెరూన్ షేడ్ థర్టీన్ వస్తుంది.
థర్టీన్.
మీ కలర్స్ నేను చూసారుగా, ఒకదాని పక్కన ఒకటి పెట్టినప్పుడు మీకు కలర్స్ అని తెలుస్తుంది.
ఓకే. సింగిల్ కూడా కొరియర్ ఉంటుందండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. Only three double nine.
and ఇది వచ్చేసరికి థర్టీ ఫోర్. ఇది ఓన్లీ షిఫాన్ బేసిక్గా వస్తుంది. కలెక్షన్ కూడా స్పేస్ సిల్క్ షిఫాన్ ఇది. చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉంది.
Light weight full sari మీకు.
ఇది కొంచెం లైన్స్ లాగా వస్తుంది, స్పెషల్ కలర్ అండి. థర్టీ ఫోర్ అండి.
ఓకే.
ఇదిగోండి ఇలా వస్తుంది కలర్. ఓకేనా. టోకెన్ నెంబర్ ట్వెల్వ్ అండి, బ్లూ కలర్ షేడ్ వస్తుంది.
ఓకే.
కొత్త కలర్స్ ఇంక్లూడ్ చేశాను ఈసారి. అండ్ ఇది వచ్చేసరికి థర్టీ త్రీ అండి మా. ఈ colour చూడండి, గ్రే కలర్ షేడ్.
ఓకే. Copper స్టైల్ చూడండి, చాలా బాగుంది.
అండ్ కలర్ చూసుకున్నారు గ్రే షేడ్లో బాగుంటుంది. అండ్ థర్టీ టూ అండి.
ఓకే.
ఇది కొంచెం స్పెషల్ కలర్ అండి, వైన్ కలర్ షేడ్ వస్తుంది, వైలెట్ అనుకోవచ్చు. ఇది స్పెషల్ కలర్ అండి.
సో గ్రీన్లో ఇంకొక డిఫరెంట్ షేడ్ అండి.
థర్టీ వన్ అండి.
ఓకే.
చాలా అంటే చాలా బాగుంది కొత్త కలర్ ఇది.
సో రేర్గా దొరుకుతాయి మీకు ఇలా కలెక్షన్, మొత్తం తిరిగినా కూడా దొరకవు తొందరగా.
ఇది స్పేస్ సిల్క్ వద్దు నాకు కొంచెం డిఫరెంట్గా కావాలి సార్ అన్న వాళ్ళు క్రష్ అంటారండి. ఇది కూడా బాగుంది.
ఓకే.
ఇవన్నీ ఫ్యాబ్రిక్స్లో మీటర్ లెక్క వచ్చేసరికి చాలా రేట్ ఎక్కువ ఉంటుంది. ట్వంటీ నైన్ అండి.
Okay.
And last but not the least twenty six అండి.
ఓకే.
టోకెన్ నెంబర్స్ మాత్రమే చూసుకోండి, ముందుకే వచ్చింది వెనక్కి వెళ్ళింది అని కాదు. జస్ట్ టోకెన్ నెంబర్స్ చూసుకోండి, మీకు ఏం నచ్చిన టోకెన్ నెంబర్ చూసుకోండి. వీడియో లాస్ట్ వరకు కలర్స్ అన్ని కవర్ చేశాను.
Okay.
ఓకేనా. అండ్ టోకెన్ నెంబర్ ఫిఫ్టీన్ అండి. మీకు ఉన్న కలర్స్ వరకు అన్ని కవర్ చేశాను. ఇంకొన్ని కలర్స్ ఏమైనా ఉంటే కనుక హోల్సేలర్స్ ఏమైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. ఇంకా మోర్ దాన్ కలెక్షన్స్ ఉంటాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.